కలెక్టర్ కాళ్లు పట్టుకుని వేడుకున్నా తమ గోడు పట్టించుకోలేదని ఓ ఆదివాసీ నిరసన దీక్ష చేశారు. కొమరం భీం Asifabad జిల్లా తిర్యానిలో మహాత్మాగాంధీ వేషధారణలో పెందూర్ దర్ము నిరసనకు దిగారు. గత వారం జిల్లా కలెక్టర్ తిర్యాణి మండల పర్యటనకు వచ్చినప్పుడు రోడ్డు సమస్యను కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు పెందూర్ దర్ము. వారం గడిచినా రోడ్డు సమస్యపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో ఆయన శాంతియుత నిరసనకు దిగారు.
ప్రభుత్వ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ స్పందించకపోతే రేపటి రోజున ఒక 10 మంది నాతో కలిసి వచ్చే ఈ మండల ప్రజలకు, యువకులకు అందరికీ కూడా నేను దండం పెడుతున్నా. ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం నిరసన తెలిసినా స్పందించకపోతే రేపటి రోజున గడ్డపార, చిలకపార, తట్ట పట్టుకొని ఎక్కడైతే గుంతలు పడి ఉన్నాయో ఆడ ఆ గుంతలలో పూడుస్తూ పూడుస్తూ నేను వెళ్ళిపోతాను.